నా గొంతు శృతిలోనా, నా గుండె లయలోనా, ఆడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా. నా గొంతు శృతిలోనా, నా గుండె లయలోనా, ఆడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా. ఆ నా గొంతు శృతిలోనా, నా గుండె లయలోనా, ఆడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా. నా గొంతు శృతిలోనా, నా గుండె లయలోనా, ఆడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా. ఒక మాట పది మాటలై అది పాట కావాలని, ఒక జన్మ పది జన్మలై అనుబంధమవ్వాలని, అన్నిటా ఒక మమతే పండాలని, అది దండలో దారమై ఉండాలని, కడలలో అలలుగా కడలేని కలలుగా నిలిచిపోవాలని, పాడుతూ పరవశించు జన్మ జన్మలా. నా గొంతు శృతిలోనా, నా గుండె లయలోనా, ఆడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా. ప్రతిరోజు నువ్వు సూర్యుడై నన్ను నిదురలేపాలని, ప్రతిరేయి పసిపాపనై ఓ ఒడిని చేరాలని, కోరికే ఒక జన్మ కావాలని, అది తీరకే మను జన్మ రావాలని. కోరికే ఒక జన్మ కావాలని, అది తీరకే మరు జన్మ రావాలని. వలపులే రెక్కలుగా వెలుగులే దిక్కులుగా ఎగిరిపోవాలని. పాడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా. నా గొంతు శృతిలోనా, నా గుండె లయలోనా, ఆడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా. నా గొంతు శృతిలోనా, నా గుండె లయలోనా, ఆడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా.